రేపటి నుంచి పరుగులు పెట్టే అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతున్నామని మాటను మీతో పంచుకుంటూ మరొక సాంస్కృతిక అంశాన్ని వీక్షిద్దాం పది గంటల నలభై ఐదు నిమిషాలైంది టైం చేరువ అవుతుంది పెద్దలంతావిచ్చేశారు మరికొంత రాబోతూ ఉన్నారు ఇప్పుడు ఒక చక్కటి అంశాన్ని చూద్దాం వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కదంబ మాలని మనం చూస్తూ ఉన్నాం అలాగే ఒక తెలుగువారి యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో మనమంతా కూడా ఇక్కడ అద్భుతమైనటువంటి స్థాయిలో సమావేశమై ఉన్నాం బుద్ధిపూర్వకంగా బుద్ధిపూర్వకంగా ప్రస్తుత క్షణంలో జీవించాలి ప్రతి క్షణానికి మరింత అవగాహన మనం పెంచుకోవాలి ఔన్నత్యంతో మెలగాలి అనుకున్న పనిలో పూర్తిగా నిమగ్నం కావాలి ఈ లక్షణాలనే మైండ్ఫుల్నెస్ అంటారు అటువంటి భావన కలిగినటువంటి వారి మన నేతలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన రాష్ట్రంలో ఎంపికైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు ఎంపికైన వారి కాదు ఆ పార్టీల తాలూకు ప్రతినిధులు అందరూ గొప్పవారి అనేటువంటి మాటను మీతో పంచుకుంటూ అందరూ సత్య మార్గంలో వచ్చారు అందరూ పారదర్శకతతో వచ్చారు అందరూ పూర్తి స్పష్టతతో వచ్చారు నిజాయితీతోటి ముందుకు వెళ్ళాలి నిజాయితీతోటి అనుకున్నటువంటి ఫలాలను సాధించాలి నిక్కచ్చి అయినటువంటి ఫలాలను సాధించాలనేటువంటి ఒక బలీయమైనటువంటి కాంక్షతో విచ్చేసి ఇవాళ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటి మాటను కూడా మీతో పంచుకుంటూ పెద్దలారా అటు కేంద్ర స్థాయి నుంచి పలువురు మంత్రివర్యులు నిన్న మొన్న ప్రమాణ స్వీకారం చేసిన వారు అలాగే పార్లమెంటు సభ్యులు మరికొంతమంది అలాగే వివిధ రాష్ట్రాల తాలూకు ముఖ్యమంత్రులు మంత్రులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు అలాగే మన రాష్ట్రానికి చెందిన వివిధ రంగాలలోని పెద్దలు సినీ తారలు ఒకరేంటి యావత్ విశ్వమే ఇక్కడ ఉందా యావత్ ప్రపంచమే విజయవాడలో ఉందన్నట్టుగా ఒక సంకేతాన్ని మొదటి క్షణంలోనే తీసుకొచ్చినటువంటి యోధుడు మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్కరోజు చూడండి మన నరేంద్ర మోదీ గారు కావచ్చు అమిత్ షా గారు కావచ్చు ఇతర మంత్రివర్గ సభ్యులు కావచ్చు ఇతర సంబంధిత రాష్ట్రాల తాలూకు ముఖ్యమంత్రులు వచ్చారు వచ్చేసారు ఈ కార్యక్రమానికి